ప్రకాష్, కెమెరా వైపు చూడమను, కెమెరా వైపు చూస్తే బాగుంటుంది.
ఏమంటివి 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 అబ్బా
నెక్స్ట్ నెక్స్ట్
ఏమంటివి ఏమంటివి?
అబ్బా రావయ్యా, ఎన్ని టేకులు తింటావు? అరే కరెంటు పోయింది.
జోసెఫ్ కొంచెం లెఫ్ట్కి, చారి గారు కొంచెం మొహానికి పెట్టండి. కమాన్ ప్రకాష్, కెమెరా రోల్ చేయి.
అలా రౌద్రంగా చెప్పాలి, నేను చెప్తా చూడు.
కరెంటు అరుదుగా ఉండే ఆ రోజుల్లో ఆ విధంగా సన్లైట్తో షూటింగ్ చేసే కొత్త ప్రక్రియకు నాంది పలికాను. ఆ రోజు నుంచి నా స్టూడియో గ్లాస్ స్టూడియోగా పిలువబడింది.
Good morning sir.
Hello, డికాజ్లో
Sir.
ఈ మేకప్లో అచ్చు భారతీయ నారిలా ఉన్నావు. Nobody can make out that you're an Anglo Indian.
Thank you sir.
Good good.
అమ్మో, ఆడోళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారా?
వాళ్ళు మన తెలుగోళ్ళు కాదు, ఆంగ్లో ఇండియన్స్.
ఏ జాగ్రత్త, అరే పడిపోతుందయ్యా, కింద పెట్టు. జాగ్రత్త అయ్యా, మన జీవితాల్లో వెలుగు నింపేది ఈ లైట్లేనయ్యా. ఈ లైట్ల వెలుగు పడినంతకాలమే ఏ సినిమా వాడైనా వెలుగులో ఉంటాడు. గుర్తుంచుకో. వెళ్ళు.